హాయ్ అండి, welcome to Lavanya material blogs అండి. ఇవాళ రెస్టారెంట్ స్టైల్లో చికెన్ బిర్యానీ అండి. ఇది దమ్ బిర్యానీ కాదు, చికెన్ బిర్యానీ అండి. అయితే ఇది టూ టూ ప్రాసెస్లో నేను చూపిస్తున్నానండి. అయితే పలావ్, చికెన్ ఫ్రై చూపిస్తున్నానండి. మనం సర్వింగ్ చేసిన దాన్ని బట్టి చికెన్ పలావ్ అని మీకు తెలుస్తుందండి. అయితే ఇది చికెన్ ఫ్రై మీకు రైస్లోకి, రోటీలోకి, అన్నిటిలోకి కూడా బాగుంటుందండి ఇది. అయితే కావాల్సిన పదార్థాలు ఏమీ ఉండవండి. టమాటా పలావ్లోకండి, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలండి, కొత్తిమీర, పుదీనా. పుదీనా నా దగ్గర లేదు, అందుకు వేయలేదండి. చికెన్ ఫ్రైలోకి అయితే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, చికెను, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ మసాలా, గరం మసాలాలండి. అయితే బాణీలో ఆయిల్ వేసుకుని పసుపు వేసుకోవాలండి. మెయిన్ కరివేపాకు అండి. నేను ఎక్కువ కరివేపాకు వాడతానండి ఇంట్లో, చాలా హెల్త్కి మంచిదని. కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్ ఆనియన్ వేసేయాలండి. వేసేసిన తర్వాత ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ రావాలండి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక చికెన్ పీసెస్లన్నీ కూడా వేయాలండి దీంట్లో. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇవన్నీ కూడా చికెన్ పీసులు వేసండి. ఇవి కూడా బాగా కలుపుకోవాలండి. అయితే నేను ఫ్రెష్ క్రీమ్ వేస్తాను కదండి ప్రతి కర్రీలో కూడా చికెను. అయితే దీంట్లో ఫ్రెష్ క్రీమ్ కాదండి, కర్డ్ వేసానండి, పెరుగు. చాలా బాగుంటుందండి, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, ముక్క బాగా మసాలాగా పడుతుందండి. అలా కలిపిన తర్వాత కారం, ఉప్పు వేయాలండి. వేసి కొత్తిమీర కూడా వేసండి, బాగా మగ్గనివ్వాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేయాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసండి, బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ధనియాల పొడి ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర పొడి, నెక్స్ట్ గరం మసాలా చిటికెడు, హాఫ్ స్పూను వేయాలండి. లైట్గా మసాలాలు అండి, ఎక్కువ మసాలాలు వేయకూడదు. ఇది మనకి ఇలా ఫ్రైలా కావాలనుకుంటే ఇలా కొత్తిమీర చిమ్ముకుని ఇంక పక్కకు పెట్టేసుకోవచ్చండి. మనకి ఏంటంటే గ్రేవీ కావాలి ఇలా పలావ్లో కాబట్టి లైట్గా చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుంటే అండి దగ్గరికి వచ్చే వరకు కూడా దగ్గరికి వచ్చే వరకు కూడా ఉడకనివ్వాలండి. ఇదిగో పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత దగ్గరికి వచ్చేసిందండి. కొత్తిమీర చిమ్ముకుంటే రెడీ చికెన్ ఫ్రై రెడీ అండి. చాలా బాగుంటుందండి ఇది, చాలా టేస్టీగా. అయితే ఇప్పుడు పలావ్కి రెడీ చేస్తున్నానండి. బాణీలో ఆయిల్ వేసండి, పలావ్ దినుసులు అన్నీ వేసుకుని ఓన్లీ పచ్చిమిర్చి, ఉల్లిపాయ అంతేనండి వేసి కొత్తిమీర కూడా వేసండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి.
టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర వేయాలండి. బాగా మిక్స్ చేయాలండి ఇదంతా కూడా. అలాగే మా ఛానల్ ఇంతవరకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అందరికీ కూడా thank you అండి. ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూను గరం మసాలా వేయాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఆ ఫ్రైలోనే ఈ రైస్ మనం ఒక గంట ముందు నానబెట్టుకున్న రైస్ వేయాలండి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత రైసు వంతుకి వంతున్నారండి. అంటే గ్లాసు రైస్కి గ్లాసు వాటర్, గ్లాసున్నర వాటరు వేసుకోవాలండి. అంతే అండి. సరిపడిన సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలండి. అంతే, మగ్గిపోయిందండి, రెడీ అయిపోయింది పలావ్ కూడా. కొత్తిమీర చిమ్ముకొని రెడీ చేసుకోవాలండి. అయితే ఇది రెస్టారెంట్ స్టైల్ అన్నాను కదండి. ఒక బౌల్ తీసుకుని బౌల్లో కింద ఫస్ట్ చికెన్ వేసుకోవాలండి. చికెను పీసెస్తో వేసి తర్వాత మనకి పలావ్ వేసుకోవాలండి. సేమ్ రెస్టారెంట్లో కూడా ఇలాగే సర్వే చేస్తారండి వాళ్ళు కూడా. అదే చికెన్ బిర్యానీ అంటారండి. మన స్టైల్, నా స్టైల్లో అయితే నేను ఇలా చేస్తానండి ఇంట్లో. రైతాతో సర్వింగ్ చేస్తానండి, ఆనియన్తో, లెమన్తోనండి. చాలా బాగున్నదండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.